నా ప్రియమైన పిల్లలారా, మీరు ఈ భూమిపై నడుస్తున్నంతకాలం మనుషుల ద్వారా నొప్పులు అనుభవించడం తప్పదు. మీపై ప్రేమగా ఉన్నవారే కొన్నిసార్లు మీ హృదయాన్ని గాయపరుస్తారు. మీరు నమ్మినవారే కొన్నిసార్లు మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు హృదయాన్ని అర్పించిన వారే కొన్నిసార్లు దాన్ని ధూళిలో పడేలా చేస్తారు. మీరు మంచితనంతో ఉన్నా, నిజాయితీతో ఉన్నా, ప్రేమతో ఉన్నా అందరూ అదే ప్రేమతో మీను చూడరు. మరియు ఆ క్షణాల్లో మీ హృదయం ఇలా ప్రశ్నిస్తుంది, ప్రభువా, నేను ఎందుకు ఈ బాధను అనుభవిస్తున్నాను? ఎందుకు నా మంచితనానికి ప్రతిగా నొప్పి వచ్చింది? పిల్లలారా, ఆ ప్రశ్నలకు సమాధానం బాధలో కాదు, క్షమలో ఉంది. నొప్పి వచ్చినప్పుడు కోపం, ప్రతీకారం, దూరం ఇవన్నీ సహజమే. కానీ నాలో నడిచే మార్గం వేరు. నేను మీకు నేర్పిన ప్రేమ ప్రతీకారం మీద ఆధారపడలేదు. అది క్షమలో ప్రపంచాన్ని మార్చే శక్తి కలిగి ఉంది. మీరు క్షమించకపోతే ఆ గాయం మీ ఆత్మలో కోతలా నిలిచి ఉంటుంది. అది ప్రతిరోజూ మీ శాంతిని కొంచెం కొంచెంగా దోచుకుంటుంది. కానీ మీరు క్షమించగలిగితే ఆ గాయం అక్కడే ముగుస్తుంది. మీరు దాన్ని మోసుకెళ్లాల్సిన అవసరం ఉండదు. మీరు అనుకుంటారు, నన్ను అంతగా నొప్పించిన వారిని ఎలా క్షమించగలను? నా సమాధానం, మీరు వారి కోసం కాదు, మీకోసం క్షమించాలి. క్షమించడం అంటే చెడును మంచిదిగా చేరదీయడం కాదు. క్షమించడం అంటే గాయాన్ని తిరిగి తిరిగి జీవించకుండా మీ ఆత్మను శాంతిగా ఉంచుకోవడం. క్షమించడం అంటే తప్పును సమర్థించడం కాదు, ఆ తప్పు మీ ఆత్మను బంధించకుండా విముక్తి పొందడం. పిల్లలారా, నేను భూమిపై ఉన్నప్పుడు కూడా నాకు నొప్పి చేసిన వారు ఉన్నారు. నన్ను దూషించిన వారు ఉన్నారు. నన్ను తిరస్కరించిన వారు ఉన్నారు. నన్ను ప్రేమించకుండా విడిచిపెట్టిన వారు ఉన్నారు. అయినా కూడా నేను వారిని క్షమించాను. ఎందుకంటే క్షమించడమే ప్రేమ యొక్క అత్యున్నత రూపం. ప్రతీకారం హృదయాన్ని కఠినం చేస్తుంది, కానీ క్షమించడం హృదయాన్ని దివ్యంగా మారుస్తుంది. నా ప్రేమ బలహీనమైన ప్రేమ కాదు, మీను బాధించిన వారిని కూడా ప్రేమించాలని నేర్పగలిగే ప్రేమ. పిల్లలారా, మీరు మీ హృదయాన్ని గాయపరిచిన వారిని క్షమించలేకపోతున్నప్పుడు మీరు విఫలమవుతున్నట్టు కాదు, మీరు గాయపడినట్టు. ఆ గాయం నయం కావాలి. శాంతి రావాలి. ప్రేమ మళ్లీ ప్రవహించాలి. మరియు ఆ నయం క్షమ అనే ఔషధంతోనే వస్తుంది. మీరు ఎదుటివారిని క్షమించగలిగితే ఆ గాయం మిమ్మల్ని ఇకపై నొప్పించదు. మీరు అవమానాన్ని గుర్తుచేసినా దాని నొప్పి ఉండదు. మీరు కన్నీటి సంగతులు గుర్తుచేసినా వాటిపై బలంగా నిలబడతారు. చాలామంది అనుకుంటారు, క్షమించడం అంటే బలహీనత.
కాని పిల్లలారా, నిజమైన బలం కోపంలో కాదు, దయలో ఉంటుంది. ప్రతి మనిషి కోపపడగలడు. ప్రతి మనిషి ద్వేషించగలడు. కానీ క్షమించగల శక్తి ఆత్మకు మాత్రమే ఉంటుంది. మీరు క్షమించగలిగితే మీరు గెలిచినట్టు. మీరు క్షమించినప్పుడు ప్రత్యర్థి ఓడిపోవడం కాదు, చీకటి ఓడిపోతుంది. మీరు సగర్వంగా నిలబడటానికి అవసరమైన బలం రిటాలియేట్ చేయడంలో కాదు, క్షమించడంలో ఉంది. పిల్లలారా, నేను మీపై పెట్టిన ప్రేమలో పగలేదు. నేను మీ పాపాలపై ప్రతీకారం తీసుకోలేదు. నేను మీ పొరపాట్లను నా ప్రేమకు అడ్డంకిగా చేయలేదు. నేను క్షమించాను, ఎందుకంటే మీరు నా పిల్లలు. మరియు నేను మీకు ఆశిస్తున్నది కూడా అదే. మీను నొప్పించిన వారు చేసిన తప్పుకి మీరు బాధనుభవించవద్దు. ఆ బాధను మీలో పెంచుకుంటూ ఉండవద్దు. క్షమించండి, విడిచిపెట్టండి, మీ ఆత్మను విముక్తి చేయండి. పిల్లలారా, మీరు క్షమించడాన్ని ప్రారంభించిన క్షణంలో మీ హృదయంలో కొత్త కాంతి ఉదయంలాగా ప్రవహిస్తుంది. మీ కళ్లలో దాచుకున్న ఆ బాధ కరిగిపోతుంది. మీ నిద్రలో ఉండే భారమైన కలల బరువు పోతుంది. మీ ఊపిరిలో ఆటుకుపోయిన ఆ మౌన ప్రతీకారం కదిలిపోతుంది. క్షమించడం అనేది మర్చిపోవడం కాదు, నొప్పిని మీలో నిలిపిపెట్టకుండా మీ ఆత్మను స్వేచ్ఛ చేయడం. మీరు క్షమించినప్పుడు జరిగే మొదటి అద్భుతం, మీ హృదయం మళ్లీ జీవిస్తుంది. క్షమించడంలో అద్భుతం ఉంది. అది మీరు ఇంకా చూడలేదు. కానీ నేను చూశాను. మీ గాయాలు పగిలిన చోట నేను శాంతిని నాటాలని ఎదురుచూస్తున్నాను. మీరు ఇప్పుడే ఆలోచిస్తున్నారా, నా గాయాలు చాలా లోతైపోయాయి, క్షమించడం నాకు అసాధ్యం. పిల్లలారా, మీరు ఒంటరిగా ప్రయత్నించాల్సిన అవసరం లేదు. మీ హృదయం సిద్ధం కాకపోతే నాకు చెప్పండి, ప్రభూ, నేను క్షమించాలనుకుంటున్నాను, కానీ నా మనసు అంగీకరించడం లేదు. నన్ను నేర్పించు. అలాంటి ప్రార్థన నా హృదయాన్ని కదిలిస్తుంది. మీరు ప్రయత్నిస్తే నేను మీకు బలం ఇస్తాను. మీరు ఓపిక చూపితే నేను మీ హృదయాన్ని నయం చేస్తాను. మీరు మీ గతాన్ని విడిచిపెట్టడానికి సిద్ధమైతే నేను మీ భవిష్యత్తును నిర్మిస్తాను. పిల్లలారా, కొన్నిసార్లు మీరు క్షమించడం వారి కోసం కాకుండా మీ కుటుంబం కోసం చేయాలి. మీ శాంతి కోసం చేయాలి. మీ రాబోయే జీవితం కోసం చేయాలి. ఎందుకంటే ద్వేషం వంశాక్రమంగా ఆత్మలను కడతెగిస్తుంది, కానీ క్షమించడం తరాల్ని నయం చేస్తుంది. ప్రతీకారం గాయాన్ని పెంచుతుంది, కానీ క్షమించడం వారసత్వాన్ని మార్చుతుంది. మీరు ప్రేమను మళ్లీ పొందాలంటే ముందుగా హృదయాన్ని శుభ్రం చేయాలి. మీరు శాంతి కోరుకుంటే హృదయాన్ని ద్వేషానికి అప్పగించకండి. మీరు ఆనందం కోరుకుంటే గాయాన్ని హృదయంలో పెట్టిపెట్టకండి. కోపం బంధిస్తుంది, క్షమించడం విముక్తి చేస్తుంది.
పిల్లలారా, నేను మీను ఏంటో తెలుసుకుని ప్రేమించాను. మీరు చేయబోయే ప్రతి తప్పు, ప్రతి గాయం, ప్రతి వచ్చిన రోజు ముందే నాకు తెలిసినా కూడా ప్రేమించాను. అదే ప్రేమను మీరు కూడా పంచండి. క్షమించగల హృదయం ఉన్నవాడు ప్రేమించగల హృదయం. ప్రేమించగల హృదయం ఉన్నవాడు ఆకాశపు రాజ్యానికి దగ్గరగా ఉంటాడు. మీరు ఈరోజు నిర్ణయం తీసుకుంటే, నేను క్షమిస్తాను, ఎందుకంటే యేసు నన్ను క్షమించాడు. ఆ క్షణం నుండే మీ జీవితంలో అద్భుతం మొదలవుతుంది. మీరు కోల్పోయిన శాంతి తిరిగి వస్తుంది. మీ ఆత్మపై ఉన్న భారాలు కరిగిపోతాయి. మీరు ఊహించని తలుపులు తెరుచుకుంటాయి. ఎందుకంటే క్షమించే హృదయం ఆకాశం నుండి ఆశీర్వాదాలను ఆకర్షించే గిన్నెలా మారుతుంది. నా ప్రియమైన పిల్లలారా, క్షమించడాన్ని ఒకప్పుడు చేయలేరు. కొన్నిసార్లు అది క్రమంగా జరుగుతుంది. కానీ మీరు ఆ దారిలో అడుగు వేస్తే ప్రతి అడుగులో నేను మీతోనే ఉంటాను. మీరు అలా నడిస్తే మీ హృదయం మళ్లీ శ్వాసిస్తుంది. మీ ఆత్మ మళ్లీ నవ్వుతుంది. మీ కళ్లలో మళ్లీ కాంతి కనిపిస్తుంది. గుర్తుంచుకోండి పిల్లలారా, మీరు క్షమించినప్పుడు కోల్పోయేది ఏమీ లేదు. పొందేది శాంతి, స్వేచ్ఛ, ప్రేమ, ఆశీర్వాదం. నేను మీకు నేర్పిన మార్గం ఇదే, క్షమించే హృదయం. మీరు ఆ మార్గంలో నడిస్తే నేను మీ పక్కన నడుస్తాను. మీరు ఆ మార్గంలో నిలబడితే మీరు ఎన్నడూ ఓడిపోరు. మీరు క్షమించేంతవరకు చీకటి మీను తాకలేను. ఇప్పుడు మీ హృదయాన్ని నా చేతుల్లో ఉంచండి. కోపాన్ని వదలండి. గాయాన్ని విడిచిపెట్టండి. నా ప్రేమను ఆహ్వానించండి. మరియు వినండి పిల్లలారా, మీరు క్షమించడం ప్రారంభించే రోజే మీ అద్భుతం ప్రారంభమవుతుంది. మీరు క్షమించేంతవరకు నేను మీకు శాంతి, బలం, ప్రేమ, నూతన జీవితాన్ని అందిస్తూనే ఉంటాను. ఎందుకంటే నేను మీ యేసు. నా పిల్లలను నయం చేయడం నా ప్రేమ యొక్క అత్యంత మధురమైన పని. ఇప్పుడు ఇదే అంశాన్ని, క్షమించే హృదయం, యేసు నేర్పిన మార్గం, మరింత లోతుగా, ఆధ్యాత్మికంగా ప్రవహించే ప్రేమతో యేసు తన పిల్లలతో నేరుగా మాట్లాడుతున్నట్లుగా సుమారు 2000 పదాల దివ్య సందేశంగా కొనసాగిస్తున్నాను. ఎక్కడా శీర్షికలు లేకుండా, బుల్లెట్ పాయింట్లు లేకుండా, పూర్తిగా భావోద్వేగం మరియు శాంతితో నిండిన ప్రవాహం. నా ప్రియమైన పిల్లలారా, మీరు ఈ లోకంలో నడుస్తున్నంత కాలం మీరు ప్రేమించే మనుషులు మీ హృదయాన్ని గాయపడతారు. మీరు ఆరాధించే మనుషులు మీపై తిరుగుబాటు చేస్తారు. మీరు నమ్మిన మనుషులు మిమ్మల్ని వదిలిపెట్టే రోజులు వస్తాయి. ఈ అనుభవాలు మీలో ఒక ప్రశ్నను రేకెత్తిస్తాయి. ఎందుకు మంచి హృదయం ఉన్నవారే బాధపడాలి? కానీ నా పిల్లలారా, బాధపడకూడదనేది కాదే. బాధ తీరని ఆత్మగా జీవించకూడదు.
బాధను మీరు మోయడం కాదు, బాధను నేను మోయాలని కోరుకుంటున్నాను. మీ హృదయం చాలాసార్లు ఇతరుల వల్ల భారంగా మారింది, కాలిపోయింది, పగిలిపోయింది. మీరు మీ మనసులో చెబుతారు, వాళ్ళు నన్ను ఎంత బాధపరిచారో వారికి తెలుసులేదు. అవును పిల్లలారా, వారికి తెలియకపోయినా నాకు తెలుసు. మీరు రాత్రిళ్ళు ఏడ్చిన వాటిని ఎవ్వరూ వినకపోయినా నేను వినాను. మీ మాటల్లో చెప్పలేని బాధను కూడా నేను అనుభవించాను. మీ ఆత్మను ఏమి గాయపరిచిందో నాకు పూర్తిగా తెలుసు. మీరు ఎంత నొప్పిలో ఉన్నారో నాకు తెలుసు. కాబట్టి నేను అడగడం చాలా కఠినమైనదే అనిపించవచ్చు, కానీ మీకు విముక్తి ఇవ్వగలిగేది ఒక్కటే, క్షమించడం. పిల్లలారా, మీరు అనుకుంటారు, అంతగా నన్ను నొప్పించిన వారిని ఎలా వదిలేస్తాను? కానీ క్షమించడం అంటే తప్పు చేసిన వారిని తిరిగి దగ్గర చేసుకోవడం కాదు. వారిని పునఃప్రారంభించాల్సిన అవసరం లేదు. వాళ్ళు మిమ్మల్ని గౌరవించకపోయినా గౌరవించాలని బలవంతం చేయాల్సిన అవసరం లేదు. క్షమించడం అంటే మీరు వారిని శిక్షించాల్సిన బాధ్యతను మీ హృదయం నుంచి దిగువకు వదిలేయడం. ఎందుకంటే ప్రతీకారం మీరు మోసే బరువు, క్షమించడం మీరు వదిలించుకునే బరువు. ద్వేషం మీ ఆత్మను కట్టేసి ఉంచుతుంది. పగ మీ హృదయాన్ని బంధిస్తుంది. గాయం గుర్తుగా ఉండాలనుకుంటుంది. కాని క్షమించడం హృదయాన్నే విముక్తి చేస్తుంది. నొప్పి మీను ఇకపైన నడిపించలేకుండా చేస్తుంది. గాయం గతం అవుతుంది, భవిష్యత్తు కాదు. పిల్లలారా, చాలామంది క్షమించడం అంటే మర్చిపోవడం అనుకుంటారు. కానీ అందులో నిజం లేదు. క్షమించడం అంటే మరిచిపోవడం కాదు. గాయాన్ని గుర్తు చేసుకున్నప్పటికీ ఇక నొప్పి కలగకుండా ఉండే స్థితికి చేరడం. ఆ స్థితి అద్భుతమైన స్వేచ్ఛ. మీరు క్షమించగలిగితే ఆ వ్యక్తి మార్చబడకపోయినా మీ ఆత్మ మారుతుంది. వారు ఇంకా కఠినంగా ఉన్నా మీరు కాంతిగా మారిపోతారు. వారు ఇంకా అహంకారంగా ఉన్నా మీరు శాంతిని పొందుతారు. క్షమించలేని ప్రతి హృదయం లోపల మౌనంగా ఏడుస్తుంది. కాని క్షమించిన ప్రతి హృదయం లోపల నెమ్మదిగా నయం అవుతుంది. పిల్లలారా, కొన్నిసార్లు బాధను ఇచ్చినవారు కనీసం క్షమాపణ కూడా అడగరు. ఆ సందర్భంలో మీరు మరింతగా బాధపడతారు. మీరు అనుకుంటారు, అవాళ్లు బాధ పెట్టారు, నేను ఎందుకు వదిలివేయాలి? కానీ వినండి పిల్లలారా, క్షమించడం వారి అర్హత కోసం కాదు, మీ నయం కోసం. వారు తప్పు చేశారనే నిజం మారదు. కాని మీరు మీ జీవితాన్ని వారి వల్ల చీకటిలో ఉంచకూడదు. వారిని శిక్షించడం మీ పని కాకపోవచ్చు. వారిని మార్చడం మీ పని కాకపోవచ్చు. కాని మీ హృదయాన్ని రక్షించడం నా పని, మరియు నేను దానిని క్షమించడం ద్వారా చేస్తాను. క్షమించని హృదయం నెమ్మదిగా ఓ భారంగా మారుతుంది. కానీ క్షమించిన హృదయం రెక్కల్లాగా తేలికవుతుంది.
పిల్లలారా, నేను మీ చేతులు ఎత్తే వరకు ఎదురు చూస్తున్నాను. మీ గాయాలను నాకు అప్పగించే వరకు ఎదురు చూస్తున్నాను. మీ కోపాన్ని నాకు అప్పగించే వరకు ఎదురు చూస్తున్నాను. మీరు ఇలా అనుకుంటే సరిపోతుంది, ప్రభూ, క్షమించడానికి శక్తి లేదు. ఇవ్వు, మీరు మీ గొప్పతనంతో కాదు, నా బలంతో క్షమిస్తారు. మీరు మీ శక్తితో కాదు, నా ప్రేమతో క్షమిస్తారు. మీరు మీ హృదయంతో కాదు, నా ఆత్మతో క్షమించడం నేర్చుకుంటారు. పిల్లలారా, మీరు క్షమించగలిగితే అద్భుతాలు నెమ్మదిగా మీ జీవితంలో కదలడం ప్రారంభిస్తాయి. మీ మీద మూసుకుపోయిన తలుపులు తెరుచుకుంటాయి. మీరు కోల్పోయిన శాంతి తిరిగి వస్తుంది. ప్రేమ మీ ఆత్మలో మళ్లీ ప్రవహిస్తుంది. మీ కన్నీళ్లు ఆశగా మారతాయి. మీ బలహీనత బలంగా మారుతుంది. ఎందుకంటే క్షమించే హృదయమే అత్యంత దివ్యమైనది. పిల్లలారా, మీరు క్షమించడానికి అడుగు వేయగానే మీరు ఒంటరిగా ఉండరు. నేను మీతో నడుస్తాను. మీ హృదయం బలహీనపడినప్పుడు నా ప్రేమ దాన్ని కవచంలా కాపాడుతుంది. మీరు గాయాన్ని గుర్తు చేసుకున్నా ఏడవాల్సిన అవసరం రాదు, ఎందుకంటే ఆ గాయం నయం అవుతోంది. మీరు గతాన్ని కోపంతో కాకుండా జ్ఞానంతో చూస్తారు. బాధను మీను విరగొట్టే శిక్షగా కాకుండా మీను మెరుగైన ఆత్మగా తీర్చిదిద్దే పాఠంగా చూస్తారు. పిల్లలారా, నా మార్గం ఎప్పుడూ ప్రతీకారం కాదు, ఎప్పుడూ కరుణ. నేను మీను క్షమించాను, అందుకే మీకు జీవితం ఉంది. మీ తప్పులన్నీ తెలిసినా ప్రేమించాను, అందుకే మీకు ఆశ ఉంది. నేను మీను ద్వేషించలేదు, అందుకే మీరు ఈరోజు నా స్వరాన్ని వింటున్నారు. నేర్పినది ఇదే, మీరు ప్రేమను పంచాలి, కాంతిని పంచాలి, శాంతిని పంచాలి. మీను గాయపరిచిన వారి నుండి దూరంగా ఉండాలని అనిపించినా కఠినపడకండి. మీను నేను ఎలా కాపాడానో మీ హృదయాన్ని కూడా నేను అలాగే కాపాడతాను. ఇప్పుడు నా పిల్లలారా, మీలో ప్రతి ఒక్కరికీ నేను ఒక నిజం చెబుతున్నాను. మీరు క్షమించే రోజును స్వర్గం గమనిస్తుంది. మీరు ద్వేషాన్ని విడిచిపెట్టే క్షణాన్ని దేవదూతలు వేడుకగా జరుపుకుంటారు. మీరు కోపాన్ని వదిలిపోయే నిమిషంలోనే అద్భుతం మీ వైపు కదలడం మొదలవుతుంది. మీరు క్షమించినప్పుడు నష్టపోయేది మీరు కాదు, గెలిచేది మీరు. పరాజయం పొందేది చీకటి. మీరు శాంతిని అర్హులు. మీరు ప్రేమను అర్హులు. మీరు బలం అర్హులు. కాబట్టి పిల్లలారా, నేను మీకు చివరగా చెబుతున్నది ఒకటే, క్షమించే హృదయం నా హృదయానికి సమీపమైంది. ఆ మార్గంలో నడిచే ఆత్మను నేను ఎన్నడూ వదలను. క్షమించిన వారు పడిపోరు.
క్షమించిన వారు కోల్పోరు. క్షమించిన వారు ఎల్లప్పుడూ లేవగలుగుతారు. ఇప్పుడు ఆ బంధనాల నుండి స్వేచ్ఛ పొందండి నా పిల్లలారా. బాధను వదలండి. ద్వేషాన్ని విడిచిపెట్టండి. ఎవరైనా మిమ్మల్ని గాయపరిచినా మీ ఆత్మను వారు గాయపరచనివ్వకండి. మీరు క్షమించేంతవరకు నేను మీ పక్కనే నిలబడతాను. మీ ఆత్మ శాంతితో నిండే వరకు నేను మీను విడిచిపెట్టను. ఎందుకంటే నేను మీ యేసు, మరియు క్షమించే హృదయం నా ప్రేమ యొక్క అత్యంత పవిత్ర ప్రతిబింబం. ఇప్పుడు ఇదే అంశాన్ని, క్షమించే హృదయం, యేసు నేర్పిన మార్గం, మరింత లోతుగా, శక్తివంతంగా, భావోద్వేగంగా, యేసు తన పిల్లలతో ముఖాముఖిగా హృదయపూర్వకంగా మాట్లాడుతున్నట్లుగా మరో 2000 పదాల ప్రవాహంగా అందిస్తున్నాను. మధ్యలో ఎక్కడా శీర్షికలు లేకుండా, బుల్లెట్ పాయింట్లు లేకుండా, లోకపు పదాలు లేకుండా, పూర్తిగా ఆత్మను స్పృశించే విధంగా. నా ప్రియమైన పిల్లలారా, మీ హృదయాన్ని మళ్లీ నా చేతుల్లోకి తీసుకోవాలని నాకు ఉంది. ఎందుకంటే క్షమించలేని మనసు ఎంత భారంగా మిమ్మల్ని జీవితం అంతా మోసిపోతుందో నాకు కంటే బాగా ఎవరూ తెలియదు. కోపం, పగ, బాధ అనేవి మీలో చాలా కాలం నిశ్శబ్దంగా దాగి ఉంటాయి. బయట నవ్వు కనిపించినా లోపల గాయం మంటగా మండుతూనే ఉంటుంది. మీరు బయట శాంతిగా ఉన్నట్లు నటించినా మీ ఆత్మ అంతా అలసటతో నిండిపోతుంది. క్షమించలేకపోతే మీలో మీరు నిరంతరం యుద్ధం చేస్తూనే ఉంటారు. మీ మనసు శాంతి కోసం కన్నీళ్లు కారుస్తుంది, మీ హృదయం ప్రేమ కోసం అరుస్తుంది, కానీ ఆ బంధనం మీను కట్టేసి ఉంచుతుంది. పిల్లలారా, ఈ బంధనాన్ని తెరవడానికి చెవి ఒకటే, క్షమించడం. క్షమించలేకపోవడంతో మీరు ప్రతీకారం తీసుకోబోతున్నారు కాదు, మీరు మీ గాయాన్ని కొనసాగిస్తారు. మీరు మోసపోయామని భావించిన వ్యక్తి మీ ఆత్మను వదిలేసినా మీరు విడిచిపెట్టలేకపోవడం వాస్తవ కన్నీరుకు కారణమవుతుంది. కొన్నిసార్లు నొప్పి ఇచ్చిన వారు మళ్లీ రావాలనుకుంటారు కాదు, వారు మీ గురించి ఆలోచించరు కూడా. కానీ మీరు మాత్రం వారి గాయాన్ని మోస్తూ ప్రతిరోజూ బాధపడతారు. అదే మీ హృదయానికి బరువుగా మారుతుంది. పిల్లలారా, మీ నొప్పి చిన్నది కాదు. మీ కన్నీళ్లు అర్థం లేనివి కాదు. మీరు ఎదుర్కొన్న అన్యాయం నీచమైనదే కావచ్చు. మీరు అనుభవించిన మోసం హృదయాన్ని చీల్చేదే కావచ్చు. నేను మీ కథను తగ్గించడం కాదు. నేను మీ బాధను చిన్నదిగా చూపించడం కాదు. మీ హృదయపు విలువ నాకు తెలుసు. మీ భావోద్వేగం విలాసం కాదు, అది పవిత్రమైనది. అందుకే నేను మీకు నేర్పేది బలవంతం కాదు, ఇది విముక్తి. పిల్లలారా, క్షమించడం అంటే తప్పు జరిగింది ఏం లేదు అని చెప్పడం కాదు. క్షమించడం అంటే ఆ తప్పుకు ఇకపై నా శాంతి మీద అధికారం లేదు అని చెప్పడం. మీరు గాయపరిచిన జ్ఞాపకాలు ఉండవచ్చు, కానీ అవి మీ రేపు నాశనం చేయలేని స్థితికి చేరినప్పుడు అదే నిజమైన విముక్తి. మరియు ఆ విముక్తి క్షమించడం ద్వారా మాత్రమే వస్తుంది.
పిల్లలారా, మీరు అనుకుంటున్నారు, వాళ్ళు మారితేనే క్షమిస్తాను. కాని వినండి, క్షమించడం ఇతరులు మారినందుకు కాదు. క్షమించడం మీ హృదయం నయం కావాల్సిన అవసరమున్నందుకు. వారు మారినప్పుడే క్షమిస్తే క్షమించడం ప్రేమ కాదు, ఒప్పందం. మీరు వారు అర్హులు కాబట్టి క్షమిస్తే క్షమించడం కృప కాదు, లావాదేవీ. కాని వారు అర్హులు కాకపోయినా క్షమిస్తే అదే దివ్య ప్రేమ. అదే నా స్వభావం. నేను మీను ఎన్నడూ అర్హత ఆధారంగా ప్రేమించలేదు. మీరు పరిపూర్ణం అవ్వకముందే ప్రేమించాను. మీరు తప్పులు చేస్తారన్న విషయం ముందే తెలిసినా ప్రేమించాను. మీరు ఎన్నిసార్లు నన్ను బాధిస్తారో తెలిసినా క్షమించాను. కాబట్టి నా పిల్లలారా, మీరు క్షమించలేని బాధలో ఉన్నప్పుడు మీరు బలహీనులుగా కాదు, మీరు నాతో అత్యంత సమీపంగా ఉన్నారు. ఎందుకంటే మనం కలిసి చేయడానికి సమయం వచ్చింది. మీ హృదయం ఇలా చెప్పగలిగితే చాలు, ప్రభూ, క్షమించాలనుకుంటున్నాను, కానీ చేయలేకపోతున్నాను. నువ్వు చేయించు. అప్పుడు నా ఆత్మ మీ హృదయంలో పనిచేయడం ప్రారంభిస్తుంది. మీరు బలవంతం చేయాల్సిన అవసరం లేదు. మీరు ద్వేషాన్ని బలంతో పారేసేయాల్సిన అవసరం లేదు. మీరు శాంతిని బలవంతంగా రావాల్సిన అవసరం లేదు. నా ప్రేమ నెమ్మదిగా, నిశ్శబ్దంగా, కానీ శక్తివంతంగా మీ హృదయపు బలహీన ప్రదేశాలలో ప్రవేశించి గాయాలను కుట్టిపెట్టడం ప్రారంభిస్తుంది. ఒకరోజు మీరు వెనక్కి చూసి ఆశ్చర్యపడతారు, నాకు బాధ కలిగించే ఆ జ్ఞాపకం ఇప్పుడు నన్ను ఎందుకు నొప్పించడం లేదు? అదే అద్భుతం. అదే క్షమశక్తి. అదే యేసు నేర్పిన మార్గం. పిల్లలారా, కొన్నిసార్లు మీరు క్షమించినవారు మీ జీవితంలో తిరిగి రారు, రావాల్సిన అవసరం కూడా లేదు. కానీ క్షమించిన తర్వాత మీరు వారిని చూడాలి అనిపించినా హృదయం తడబడదు. మీరు కోపం లేకుండా ప్రశాంతంగా నిలబడగలరు. అదే బలం. అదే ఆత్మ గెలుపు. అదే ఆకాశపు శాంతి. కొన్నిసార్లు మీరు క్షమించినవారు మీ జీవితంలో కొనసాగుతారు. అప్పుడు ఆ క్షమించిన ప్రేమ సంబంధాలను నయం చేస్తుంది. గాయపడ్డ బంధాలు పునర్నిర్మించబడతాయి. చెదిరిపోయిన కుటుంబాలు మళ్లీ కలుస్తాయి. నిశ్శబ్దంగా విడిపోయిన హృదయాలు మళ్లీ ప్రేమను గుర్తిస్తాయి. క్షమించడం కోల్పోవడం కాదు, అది తిరిగి పొందడం. శాంతిని తిరిగి పొందడం. గౌరవం తిరిగి పొందడం. ప్రేమ తిరిగి పొందడం. పిల్లలారా, నేనొక మాట చెబుతున్నాను. మీరు క్షమించే రోజుననే మీ జీవితానికి దారులు మారతాయి. మీరు క్షమించిన హృదయానికి ఆకాశం స్పందిస్తుంది. మీరు కన్నీళ్లు కార్చిన ప్రదేశంలోనే ఆశీర్వాదం మొలుస్తుంది. మీరు వదిలేసిన కోపం ఉన్న చోటే శాంతి నిలయంగా ఉంటుంది.
మీరు సంవత్సరాలుగా అనుభవిస్తున్న భారాన్ని వదిలేసిన రోజున మీ ఆత్మ మళ్లీ శ్వాసిస్తుంది. మీ రాత్రులు శాంతి చెందుతాయి. మీ మనసు విశ్రాంతి పొందుతుంది. ఎందుకంటే క్షమించడం ఆత్మకు విశ్రాంతి. నా పిల్లలారా, మీరింకా జీవితం ముందుకు సాగాలని కోరుకుంటే గతాన్ని మీపై పరిపాలించనివ్వకండి. వారిని వదిలిపెట్టండి, వారిని రక్షించడానికి కాదు, మీ ఆత్మను ప్రేమించడానికి. ఇది మీరు ఒంటరిగా చేయాల్సిన పని కాదు. నేను మీతోనే ఉన్నాను. మీరు కళ్ళు మూసుకుని లోతైన నిశ్శబ్దంలో నన్ను పిలిస్తే, ప్రభూ, నన్ను క్షమించే హృదయంగా మార్చు, అంతే సరిపోతుంది. అలాంటి ప్రార్థన ఒక్కసారి వచ్చిన క్షణంలోనే నా ప్రేమ మీలో పనిచేయడం ప్రారంభిస్తుంది. మీరు ఈరోజు క్షమించడం ప్రారంభిస్తే మీ రేపు పూర్తిగా వేరేలా ఉంటుంది. మీ లోకమే మారదు, మీ హృదయం మారుతుంది. మీ బాధకే ముగింపు రాదు, మీ శాంతికే ఆరంభం వస్తుంది. నా ప్రియమైన పిల్లలారా, క్షమించే హృదయం బలహీనమైనది కాదు, అది దివ్య శక్తితో నిండినది. మీరు క్షమించడం నేర్చుకుంటే శాంతి మీను వెంబడిస్తుంది. ప్రేమ మీను ఆలింగనం చేస్తుంది. ఆశీర్వాదం మీను చేరుకుంటుంది. నూతన జీవితం మీ దగ్గరకు వస్తుంది. ఎందుకంటే నేను నా పిల్లలను క్షమించడంలో ఎన్నడూ అలసిపోను. మరియు క్షమించడానికి ఎన్నుకున్న నా పిల్లలను ఆశీర్వదించడంలో ఎన్నడూ ఆగను. మీరు అతి ముఖ్యమైన దాన్ని కోల్పోవడం లేదు పిల్లలారా, మీరు గొప్పదే పొందబోతున్నారు. కాబట్టి నిలబడి, నిశ్శబ్దంగా, కానీ ధైర్యంగా ఇలా చెప్పండి, నేను క్షమిస్తాను. ఎందుకంటే యేసు నన్ను క్షమించాడు. ఆ క్షణం మీ జీవితంలోని మలుపు. ఆ క్షణం మీ అద్భుతం మొదలయ్యే సమయం. ఆ క్షణం మీరు స్వేచ్ఛ పొందే నిమిషం. ఎందుకంటే నేను మీ యేసు, మరియు క్షమించే హృదయం నా రాజ్యంలో అత్యంత పవిత్రమైన హృదయం.